నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరులో వైసీపీ నాయకుల దౌర్జన్యకాండ. ఆదివారం సాయంత్రం మురుకంబట్టు ప్రాంతానికి చెందిన కొందరు వైసీపీ నేతలు స్థానిక తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురజాల జగన్మోహన్ నాయుడు ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. దీంతో ఆగ్రహించిన వైసీపీ నేతలు సోమవారం టీడీపీలో చేరిన వారి కుటుంబ సభ్యులపై దౌర్జన్యంగా దాడులకు దిగారు. తీవ్ర రక్తగాయాలైన వారిని వెంటనే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో చిత్తూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రికి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నేత గురజాల జగన్మోహన్ చేరుకొని వారిని పరామర్శించారు. అనంతరం ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడుతూ,
అనగా పదహారవ తేదీకి యాభై నుంచి వంద మంది దాకా మేము టీడీపీలో చేరడం జరిగింది. ఆ ఆధ్వర్యంలో నిన్న మా అన్నని గొడవ దానికి లాగించినారు. మురకంబట్టులో చిన్ని అనే వ్యక్తి వల్ల ఈ గొడవలంతా ఇదయింది. వాళ్ళ ఆటో స్టాండ్ మూలంగా వాళ్ళని ఈ గొడవలు లాగించినారు. దాని తర్వాత నిన్న కామ్ అయిపోయింది. మళ్ళీ ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకి మా అన్నని గొడవకు లాగినారు. దానివల్ల నేను టౌన్లో ఉన్నా, నేను వచ్చినాను. మా అన్న లేదు కాబట్టి నా మీద దాడికి చేసినారు. దాని కాబట్టి నేను నా మీద సెల్ఫ్ డిఫెన్స్ కోసం నన్ను కొట్టేదానికి వచ్చినారు, నేను కొట్టేదానికి ఇది చేసినాము. మొత్తానికి వైసీపీ వాళ్ళ రౌడీ రాజకీయానికి మేమేం చేసేదానికి లేదు. దీనిపైన ప్రభుత్వమే చెప్పాలి. ప్రభుత్వమే ఆ రౌడీ రాజకీయంలో ఉంది, ఇంకేం చేసేదానికి లేదు.
ఎవరెవరు కొట్టారు మిమ్మల్ని?
చిన్ని వాళ్ళు మనుషులు, మురకంపట్టి చిన్ని వాళ్ళ మనుషులు.
అన్నా, మీరు చెప్పండి. ఉన్నాను.
నాకు
ఉన్నాను, ఒక నిమిషం, ఒక నిమిషం.
నిన్న మురకంబట్లో తెలుగుదేశం పార్టీలో వీళ్ళకు సంబంధించిన ఒక నూరు మంది దాకా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆ జాయిన్ కా అయ్యారు అనే ఒకే ఒక కారణంతో ఈరోజు వీళ్ళన్న ఆటో తోలుతూ ఆటో స్టాండ్లో ఉంటాడు. ఆటో వాళ్ళ పైన గలాటకెళ్ళి వాళ్ళ అన్నని కొట్టడానికి చూస్తే వాళ్ళన్న ఇతనికి కాల్ చేయంగానే ఇతను అక్కడికి వెళ్ళే కాడికి రాళ్లతో, ఇటుక రాళ్లతో దాడి చేసి, మీరు ఇప్పుడే చూశారు అతన్ని కూడా తెలుగుదేశం పార్టీలో పోయి చేరతావా అని ఏకైక ఒక లక్ష్యంతో టార్గెట్ పెట్టుకొని ఇతన్ని దాడి చేస్తే ఈ పార్టీకి ఇంకెవరు రాకూడదు, అక్కడ ఎవరు చేరే వాళ్ళు కూడా చేరకూడదు అనే ఒక ఇంటెన్షన్తో ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన చిత్తూరులో కొందరు నాయకులు ప్రలోభంతో అక్కడ మురకంబట్లో చిన్ని అనే వ్యక్తి అని చెప్తున్నాడు. నేను ఇప్పుడే ఎస్పీ గారికి కానీ డివైఎస్పీకి కానీ అలాగే ఆ స్టేషన్ సర్కిల్ తాలూకా స్టేషన్ సర్కిల్ని కూడా ఇప్పుడు వెళ్ళి మీట్ అవ్వబోతాను. రాజకీయాలు వేరు, రౌడీజం వేరు. ఇది రాజకీయాలకు సంబంధించిన వాటిలో ఈ రౌడీజం అనేది పెరిగిపోతా ఉంది. నాకు ఈరోజు పొద్దున ఇంకొక రెండు మూడు కంప్లైంట్ కూడా వచ్చింది. ఏమంటే ఫోన్ చేసి మీరు బాగా యాక్టివ్గా ఉండారు తెలుగుదేశంలో, జాగ్రత్తగా ఉండాలి అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కొందరు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. నేను ఒకటైతే కోరుకో కోరుకుంటున్నా, రాజకీయం ఎప్పుడు రాజకీయం వరకే ఉండాలి కానీ వ్యక్తిత్వాలపైన, వ్యక్తులపైన, ఇంట్లో ఇంటికి దాకా పోయి ఇంట్లో వ్యక్తులపైన దాడులు చేసేది అంత మంచి పద్ధతి కాదు. ఈరోజు ప్రభుత్వంలో మీరుండొచ్చు, రేపు ప్రభుత్వంలో మేము కూడా వస్తాము. ఇటువంటివి మీరు ఎంత ప్రోత్సహిస్తారో రేపు మేము కూడా ప్రభుత్వంలో మా వ్యక్తులను మేము కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది. అది ఎవరికైనా కూడా మంచి పద్ధతి కాదు. రాజకీయాలు ఈ అరవై రోజులు ఉంటాయి, తర్వాత అరవై నెలలు కలిసిమెలిసి అందరూ ఉండాల్సిన పీస్నెస్ కోరుకునే వ్యక్తి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎంతో క్రమశిక్షణగా మాకు నేర్పిన కొన్ని మేము కూడా పాటిస్తాం. బట్ ఇటువంటి వాటిని మేము కూడా సహించము. ఒకటైతే చెప్పదలుచుకున్న ఈ వైఎస్ఆర్ నాయకులకు కావచ్చు, పార్టీకి సంబంధించిన వ్యక్తులకి, రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మీరు కూడా ఎవ్వరు కానీ ఇటువంటి పనులకు పూనుకుంటే మీ కుటుంబాల్లో కూడా రేపు అనేక ఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. కావున మీరెవరు ఇటువంటి వాటికి ఎవరో ఇది ఇది ఇప్పటికి ఇది పదవసారి అని బాధపడుతున్నాడు.
ఇది మొదటిసారి కాదు, పలుసార్లు జరిగింది.
నేను ఒకటైతే చెప్పదలుచుకున్నా, ఎవరు కూడా కానీ ఈ పది పదిహేను రోజులు ఇటువంటివి అనేక కార్యక్రమాలు చేపడతారు వాళ్ళు. మీరెవరు కూడా తెలుగుదేశం కార్యకర్తలకు ఒకటైతే చెప్పదలుచుకున్నా, రానున్న రోజుల్లో మన ప్రభుత్వం డెఫినెట్గా అధికారంలోకి వస్తాము. మేము చెప్పేది వైఎస్ఆర్ వాళ్ళకు కూడా, మీరు ఎవరో నాయకుల కోసం ఎవరో ప్రోత్సాహంతో మీరు ఇటువంటి వాటిని పాల్పడితే రేపు మీకు కూడా చాలా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి. కావున నేను ఈరోజు డెఫినెట్గా ఎస్పీ గారిని, డివైఎస్పీ గారిని కూడా కోరేది ఒకటే, ఈసీ ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. మేము ఈసీకి కూడా కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాము. పోలీసు వారు సక్రమ సమయంలో కానీ స్పందించి న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ఎంత దూరమైనా పోయి దీనిపైన పోరాటం చేసేకి మా పార్టీ నాయకులు మేము సిద్ధంగా ఉంటామని చెప్తున్నాం.